హిందువులే ఉంటారు కదా, హిందువులు కాని వాళ్ళు చేశారు సార్. అది మీకు అందరూ చేయలేరు.
రామ్మ ఆడికే ఆ రోడ్లో ఫస్ట్ ఇల్లే రండి. ఇప్పుడు వేసిన ముందు పక్క ఫస్ట్ ఇల్లే రండి, ఇస్తా.
అసలు ఏం లేవా సంజయ్?
వీళ్ళ చిన్నాయన చేస్తున్నాడు చాలా రోజులు. అన్న వాళ్ళ చిన్నాయన దీనికి ఫస్ట్లో చేస్తున్నాడు.
ఆయన ఎక్స్ మిలిటరీ సుధీర్ రెడ్డి.
సుధీర్ రెడ్డి.
నా పేరు బొడ్డు ప్రభాకర్ రెడ్డి, నేను కొత్తూరు నివాసిని. ఇక్కడ తాళ్ళూరు కొత్తూరు మధ్యలో శ్రీవారి పాదాల దగ్గర గుడి గత 12 సంవత్సరాల నుంచి దేవుడి పూజా కార్యక్రమాలు అన్నీ నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరం మార్చి నెలలో కొండపెట్టుకున్న బ్రహ్మోత్సవాల్లో అన్నదాన కార్యక్రమాలు సకలం చేస్తుంటాం. ప్రతి శనివారం నిత్య పూజ జరుగుతుంది. ఇలాగే ప్రతి నిత్యం జరుగుతూ ఉంది. ఇవాళ 20వ తారీఖు మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు ఈ గుడి దగ్గరకు వచ్చి మొత్తం దేవుడి పటాలు అన్నీ ధ్వంసం చేసి మొత్తం డబ్బాలు నూనె అన్నీ వేసేసి ఆ దేవుడి పాదాల దగ్గర ఉండే గుడిలో నిప్పంటించేసి ఎవరు గుర్తు తెలియని వ్యక్తులు ఇక్కడి నుంచి పారిపోయారు. దాన్ని స్థానికులు దారిపోయే వాళ్ళు చూసి మాకు చెప్పగా మేము వచ్చి చూసి పరిశీలించాము. ఇక్కడ పోలీసు వారికి ఫోన్ చేసి సమాచారం ఇవ్వగానే వాళ్ళు వచ్చి దాన్ని పరిశీలించి తగిన న్యాయం చేయమని వెలిగి దొంగతనం దాన్ని ఆ నిందితుల్ని కఠినంగా శిక్షించాలని కోరుతున్నాం.
సమాచారం.